స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయా. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 587వ వినిపించే కథ ట్రైనింగ్. రచన శ్రీ వాణిశ్రీ గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
వాణిశ్రీ కలం పేరుతో రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారి తొలి రచన 1956లో వెలువడింది. వారు 9వ తరగతి చదువుతుండగా. తదాదిగా ఇప్పటి వరకు 1000 కథలు వారి కలం నుండి జాలువారాయి. 20 నవలలు వివిధ పత్రికలలో వెలువడ్డాయి. 33 కథలకు బహుమతులు లభించాయి. కొన్ని కథలు కన్నడ, తమిళం, హిందీ, ఇంగ్లీష్ భాషల్లోకి అనువదించబడ్డాయి. బాల సాహిత్యంలో వారి కృషికి చిలుమూరు రామా విద్యా సంస్థలు చక్రపాణి కులసాని అవార్డు అందించారు. సింహప్రసాద్ సాహితీ సమితి వారు సహస్ర కథానిధి బిరుదు ప్రదానం చేశారు. వారి కథ ఇప్పుడు వింటారు.
స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయా. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
గాఢ నిద్రలో ఉన్న రుచితకు సెల్ ఫోన్ మోగడంతో మెలకువ వచ్చింది. ఇంకా తెల్లారలేదు. డాడీ అని మోడెం మీద చూడగానే గుండె గుభేలుమంది. ఇంత పొద్దున్నే డాడీ ఫోన్ నుంచి కాలొచ్చిందంటే ఆమె మనసు కీడును శంకించింది. తండ్రికి బీపీ, షుగర్ వంటివే కాకుండా గౌటు, కీళ్లవాతం, హార్ట్ ప్రాబ్లం వంటివి కూడా ఉన్నాయి. ఏ నిమిషానికి ఏం జరుగునో ఊహించలేని పరిస్థితి. హలో డాడీ అని పలకరించింది వణుకుతున్న గొంతుతో. రుచి, అమెరికాలో మీకు తెల్లారిందా? తండ్రి గొంతు విని రుచితకు హుషారొచ్చింది. మాకు తెల్లారడం సరే, నువ్వేంటి అర్ధరాత్రి దాకా మేలుకుని కాల్ చేయాల్సిన అవసరం ఏమిటి? అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది. రుచిత తండ్రిని మందలించింది. నాకు మేలుకోవాల్సిన అవసరం ఏముంది? టీవీల్లో మా నాయకుల తిట్లు, శాపనార్థాలు, మేధావుల డిబేట్లు విని విని నిద్ర ఎక్కడ పడుతుందిరా? బుర్ర తుప్పు పట్టిపోయిందనుకో. సరే, అంతా బాగున్నారుగా? ఇప్పుడు కాలెందుకు చేసావు డాడీ? ఏం లేదమ్మా, ఎలక్షన్లు సంవత్సరంలోకి వచ్చేశాయి. ఈసారి ఎలక్షన్లలో నిలబడలేనేమో అని డౌటు. కాళ్ళు వాస్తే ఫ్యామిలీ డాక్టరు నారాయణ దగ్గరికి వెళ్ళాను. నెఫ్రాలజీ స్పెషలిస్ట్కి రెఫర్ చేశాడు. ఆ డాక్టర్ టెస్టులు చేసి కిడ్నీ ప్రాబ్లం, క్రియాటిన్ పెరిగిందని మందులిచ్చాడు.
6 సార్లు MLAగా గెలుస్తూనే ఉన్నావు. ఆరోగ్యం బాగా లేనప్పుడు ఇంకా నిలబడ్డా ఎందుకు? చింత చచ్చినా పులుపు చావలేదన్నట్టు ముసలాడివైనా నీకు పదవీ వ్యామోహం పోలేదు. ఆ మాట నద్దు. వచ్చేసారి నేను ఎలక్షన్లో నిలబడకూడదని డిసైడ్ అయిపోయాను. Good decision daddy. అయితే MLA పదవి మన కుటుంబం దాటి బయటికి పోవడం నాకిష్టం లేదు. 30 ఏళ్ల నుంచి అప్రతిహతంగా అనుభవిస్తున్న పదవి పిచ్చోడిలా పుటుక్కున తెంచుకోవటం కష్టం. అయితే ఇప్పుడేమంటావు? నేనేమంటానంటే వచ్చే ఎలక్షన్లో నా బదులు నువ్వు MLAగా నిలబడాలి. నేనా? నో డాడీ, నేను ఇక్కడ డాక్టర్గా హ్యాపీగా ఉన్నాను. రుచి, నువ్వొక పిచ్చి మాలోకానివి, చిన్నపిల్లలా మాట్లాడకు. అమెరికాలో ఉంటున్నావు గాని లోకజ్ఞానం సంపాదించలేదు. హ్యాపీ ఏంటమ్మా? హ్యాపీగా ఉండాలంటే ఇబ్బడి ముబ్బడిగా డబ్బుండాలి. డబ్బు సంపాదించాలంటే పవరుండాలి. పవరుంటే వందలు వేలు కాదు, లక్ష కోట్లు సంపాదించవచ్చు. నువ్వు టీవీలో వార్తలు చూడవా ఏంటి? మన దగ్గర పవరుంటే చట్టాలు చుట్టాలైపోతాయి. నేనిప్పుడు MLA హోదాలో గవర్నమెంట్ ఆఫీస్కి వెడితే అధికారులు వంగి వంగి దండాలు పెడతారు. కుక్క పిల్లల్లా చుట్టూ తిరుగుతారు, గంగిరెద్దుల్లా తలలూపుతారు. అదే ఏ హోదా లేకుండా వెళ్ళాననుకో, ఆఫీసర్లు పురుగుల్ని చూసినట్టు చూస్తారు. అప్పుడు మనం వెర్రి ముఖాలేసుకుని ఆఫీసర్ల ముందు నిలబడాలి. పవర్ యొక్క పవర్ తెలుసుకో. ఏమాత్రం మొహమాటం లేకుండా తన అనుభవ జ్ఞానంతో డాడీ చెప్తున్న మాటలు బాగానే ఉన్నాయి రుచికి. కానీ తను అమెరికాలో డాక్టర్గా హ్యాపీగా ఉంటే ఇండియా వెళ్ళి ఆ డర్టీ పాలిటిక్స్లో మునగాల్సిన అవసరం ఏంటి? అయ్యా సారు అంటూ ఐఏఎస్ల ముందు నిలబడాల్సిన పనే ఉంది. ఆపు డాడీ, పవరు పాలిటిక్సు. మే అమెరికాలో దర్జాగా ఉన్నాం, కావలసినంత డబ్బు సంపాదించుకుంటున్నాం. నాకు రాజకీయాల్లోకి దిగటం ఇష్టం లేదు. అయ్యో పిచ్చి తల్లి, కావలసినంత డబ్బు సంపాదించుకుంటున్నావు అంటున్నావు. ఏం సంపాదనమ్మా నీది నీ మొగుడిది? జీతం డబ్బులేగా. మహా అయితే ఒక విల్లా కొనుక్కున్నారు, 2 కార్లలో తిరుగుతున్నారు, అంతేగా. అదే నువ్విక్కడికొచ్చి MLA అయ్యాక మంత్రి అవుతావు, ఆ పూచి నాది. నువ్వు డాక్టర్ కాబట్టి ఆరోగ్య శాఖ మినిస్టర్ నువ్వే. అప్పుడిక ఎంత దర్జా, ఎంత హోదా. వద్దంటే వచ్చి పడతాయి కరెన్సీ కట్టలు, వేల కోట్లు నడిచొస్తాయి. ప్యాలెస్లు, ఫామ్ హౌసులు, ఇండస్ట్రీలు, కాంట్రాక్టుల్లో కమిషన్లు, బోడి బెంజికార్లు కాదు, హెలికాప్టర్, విమానం మెయింటైన్ చేయొచ్చు. నీకు ఇంతగా ఎందుకు చెబుతున్నానంటే, నేను 6 సార్లు MLAగా గెలిచినా చదువు రాకపోవటం వల్ల మినిస్టర్ కాలేకపోయా. ఆ ముచ్చట నీ ద్వారా తీర్చుకుంటే నా జన్మ తరిస్తుందనుకో.
ఏంటో డాడీ నీ ధోరణి, ముసలోడవైపోతున్నావు, వైరాగ్యం వంట పట్టించుకోవాలి. కృష్ణారామ అనుకుంటూ ముక్తి కోసం పాకులాడాలి గాని పదవీ వ్యామోహాలు, డబ్బు సంపాదన పిచ్చి ఏమిటి? ఎంత ఐశ్వర్యం ఉన్నా ఎంత తింటాం? మూడు పూటలా భోజనం. షుగర్ ఉందని స్వీట్ తినలేవు, బీపీ ఉందని ఉప్పు లేని చప్పిడి కూడా తింటావు. ఎంత పవరుండి ఎంత డబ్బుండి అనుభవించేదే ఉంది. ఈ వయసులో నీకీ మెట్ట వేదాంతం పనికిరాదమ్మా. ముసలమ్మలా నిరాశావాదం ఏమిటి? ఆపరేషన్లు చేసి చేసి, చావులు పుట్టకలు దగ్గరుండి చూసి చూసి నీకే నిరాశ వైరాగ్యం వంటబట్టినట్టుంది. వెరీ బ్యాడ్ తల్లి. ఎన్ని వాగులు నదులు వెళ్ళి సముద్రంలో కలుస్తున్నా సముద్రం నిండుతుందా? మనం సామాన్యుల్లా ఆలోచించకూడదు, సముద్రుడిలా ఉండాలి. పవరు డబ్బు సంపాదనలో సముద్రుడే మనకు ఆదర్శం. MLA పదవి మనింట్లోనే ఉండాలి. గుమ్మం దాటి బయటికి వెళ్లడం నాకు ఇష్టం లేదు. MLA పదవి మన కుటుంబం హక్కు. నాకు కొడుకు లేడు, కొడుకైనా కూతురైనా నువ్వే. అర్థం చేసుకో. పెద్ద పులి ఎలాగైతే తన ఒంటి మీద మచ్చల్ని మార్చుకోలేదో నేను పదవి వ్యామోహాన్ని పోగొట్టుకోలేను. డాడీ, MLA పదవి మనింట్లోనే ఉండాలంటున్నావు, పోనీ మమ్మీని నిలబెట్టు ఈసారి. అయ్యో తల్లి, నీకు తెలియందే ఉంది. తిని తిని ఒళ్ళు పెంచుకుంది మీ అమ్మ. ఒంటి నిండా జబ్బులు, కూర్చుంటే లేవలేదు, లేస్తే కూర్చోలేదు. నాకంటే ముందే పోయేట్టుంది. దాన్ని నిలబెట్టడం కంటే ఎలాగో ఓపిక చేసుకుని నేనే నిలబడడం మంచిది, అంతే అంటూ మూలిగాడు కొత్వాల్ కొండలరావు. తనెంత మొత్తుకున్నా కూతురు తన మాట వినడం లేదనే అసంతృప్తి వెల్లడయింది ఆయన మూలుగులో. మళ్ళీ నువ్వు నిలబడొద్దులే డాడీ. అందుకే కదమ్మా నీకు ఇంతగా చెప్తున్నది. నువ్వు అమెరికా నుండి వచ్చేసి నా వారసురాలువైతే దిగుల్లేదు మన ఫ్యామిలీకి, మన రిలేటివ్స్కి. మరో 25-30 ఏళ్ళు నువ్వే MLA. తర్వాత నీ కొడుకో కూతురో నీ వారసత్వం అందుకుంటారు. సొసైటీలో మన ఫ్యామిలీ దర్జాగా హోదాలో ఉన్నదంటే పదవే విజయ రహస్యం. అదంతా చదువు వల్ల కాదు, జ్ఞానం కలిగేది అనుభవం వలన వస్తుంది. దాన్నే అనుభవ జ్ఞానం అంటారు. డాడీ, ఆ పాలిటిక్స్ నా వల్ల కాదు, కానీ మీ అల్లుడికి నీ సీట్ ఇప్పించు. ఆయనకి సాఫ్ట్వేర్ జాబులో బోరు కొడుతోందిట, చేంజ్ కావాలి, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తా అంటున్నారు. రుచిత వేసిన బాణం సెంటర్లో తగిలింది. తన వారసత్వం కూతురైతేనే అల్లుడైతేనే అందిపుచ్చుకుంటే చాలు కొత్వాల్ కొండలరావుకి తృప్తి కలిగింది. ఈ రోజుల్లో పాలిటిక్స్ని మించిన బిజినెస్ ఏముందమ్మా? అల్లుణ్ణి వెంటనే నాతో మాట్లాడమను, ఎక్కువ టైం లేదు, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇండియా వచ్చేయాలి. అప్పుడే ఎందుకు డాడీ, ఎలక్షన్లు సంవత్సరం తర్వాత కదా వచ్చేది అంది రుచిత.
భలే దానిబమ్మ, MLA అవడం అంటే అదేమన్నా కంపెనీ జాబా, గవర్నమెంట్ ఉద్యోగమా? వీలైనప్పుడు వచ్చి జాయిన్ అయిపోవడానికి ట్రైనింగ్ కావాలమ్మా. పార్టీ టికెట్ ఉంటే చాలదు, ఓటర్లను ఆకట్టుకునే టెక్నిక్స్ నేర్చుకోవాలి. డైనమిక్ లీడర్, ట్రబుల్ షూటర్ వంటి బిరుదులు సంపాదిస్తే కానీ ప్రమోషన్ ఛాన్స్ రాదు. అంటే మంత్రి పదవి అన్నమాట. దానికి బ్యాక్గ్రౌండ్లో చాలా కథ ఉంటుంది. సరే డాడీ, ఆయన ఇంకా లేవలేదు, లేచి ఫ్రెష్ అయ్యాక నీతో మాట్లాడిస్తాను అన్నది రుచిత.
స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
రుచిత చెప్పింది విని ఎగిరి గంతేశాడు సూర్యకాంతారావు. 15 ఏళ్ల నుంచి సాఫ్ట్వేర్ జాబ్ చేసి చేసి విసుగుపై ఉన్నాడు. భార్య ఎటూ గైనకాలజీ స్పెషలిస్టు బాగానే సంపాదిస్తోంది. తను జాబ్ మానేసి ఏదైనా జాబ్ కంటే ఎక్కువ ఆదాయం వచ్చే బిజినెస్ ఉందేమో అని సెర్చ్ చేస్తున్నాడు. ఇంతలో మామగారి నుంచి MLA seat offer రావడం జాక్ పాట్ కొట్టినంత ఆనందంగా ఉంది. వెంటనే మామ కొత్వాల కొండలరావుకి కాల్ చేసి మాట్లాడాడు. మావయ్య, నేను రెడీ, కానీ మీ అమ్మాయి సంగతి ఏమిటి? నా చదువు వృధా కావటం సహించను, నేను ఈ జాబు వదలను అంటుంది. నేను ఇండియాలో, మీ అమ్మాయి పిల్లలు అమెరికాలో ఎలా? సందేహం వ్యక్తపరిచాడు. Don't worry అల్లుడు, నువ్విక్కడ సెటిల్ అయ్యాక అమ్మాయిని అమెరికాలో ఉంచుతావా? ఇక్కడ 5 స్టార్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తాం. అమ్మాయి హాస్పిటల్ MD అవుతుంది. ఇప్పుడు పాలిటిక్స్ లాగానే హాస్పిటల్ కూడా సూపర్ బిజినెస్ చెప్పాడు కొత్వాల కొండలరావు. నిజానికి కొండలరావు ఎప్పుడూ కొత్వాలుగా పనిచేయలేదు. ఆయన తాతో ముత్తాతో కొత్వాలుగా చేశారట. అది ఇంటి పేరుగా మారిపోయింది తరాలు మారిన తర్వాత. ఇప్పుడిక నా డౌట్లన్నీ క్లియర్ అయిపోయాయి మావయ్య, జాబ్కి రిజైన్ చేసి వచ్చేస్తున్నా అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు సూర్యకాంతారావు. భర్త ఇండియా బయలుదేరే ముందు రుచిత చాలా జాగ్రత్తలు చెప్పింది. ఈ రోజుల్లో ఆదర్శ ప్రజానాయకుడు ఎలా ఉండాలి అనే విషయం మీద మీకు ట్రైనింగ్ ఇవ్వాలనే మా డాడీ 1 year ముందుగా రమ్మన్నాడు. ట్రైనింగ్ పీరియడ్లో మీ తెలివితేటలన్నీ ఉపయోగిస్తూ మా డాడీ కూడా తిరుగుతూ ప్రజాసేవ నేర్చుకోండి. ఓకే my darling, నువ్వే చూస్తావుగా, భార్యకి భరోసా ఇచ్చాడు. ఫ్లైట్ ఎక్కి ఇండియాలో వాలాడు కొత్వాల్ కొండలరావు. 25 కార్ల నిండా తన అనుచరులతో ఎయిర్పోర్టుకు వెళ్లి అల్లుడికి ఘన స్వాగతం పలికాడు. తన వంది మాగదులందరినీ పరిచయం చేశాడు.
స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
తండ్రి చెప్పిన మాటలు విని రుచిత పెద్ద షాక్ తిన్నట్టయింది.
రుచిత, అల్లుణ్ణి మద్రాస్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేర్పించాం, యాక్టింగ్ కోర్సులో సీటొచ్చింది అన్నాడు. What daddy, ఏమిటి నువ్వనేది? మా ఆయనకి MLA seat ఇప్పిస్తానని కదా ఇండియా తీసుకెళ్ళింది, యాక్టింగ్ కోర్సులో చేర్పించడం ఏమిటి? ఆయనకిప్పుడు 40+ కదా, ఈ వయసులో హీరోని చేయాలని చూస్తున్నావా? నీకు ఈ సినిమా పిచ్చెప్పటి నుంచి? అయినా ఆయన ఎలా చేరారు, నాకేం అర్థం కావటంలా అన్నది రుచిత. కొత్వాల్ కొండలరావు పకపకా నవ్వాడు. రుచి, నువ్వు పప్పులో కాలేశావు. నేను అల్లుణ్ణి యాక్టింగ్ కోర్సులో చేర్పించింది సినిమా హీరో చేయడానికి కాదమ్మా, MLAని చేయడానికే. ఇప్పుడు పొలిటీషియన్గా సక్సెస్ కావాలంటే నటన బాగా తెలుసుండాలి. సభల్లో స్టేజి మీద మైకు ముందు నిల్చుంటే డైలాగులతో జనాన్ని అదరగొట్టాలి. సమయానుకూలంగా హావభావాలు వ్యక్తపరుస్తూ నటించాలి. భావోద్వేగాలను ప్రదర్శించాలి. నవ్వకుండా నవ్వించాలి. అవసరమైతే ఏడవాలి. ఇదంతా చేయాలంటే ట్రైనింగ్ అవసరం కదమ్మా. నువ్వు టీవీల్లో మన నాయకుల నటన చూస్తున్నావో లేదో, ముఖానికి మేకప్ వేసుకోరు కానీ లీడర్ల మాటలు, నవ్వడం, ఏడవడం అంతా నటనే కదమ్మా. ఈ రోజుల్లో నటన రానివాడు ఓటర్లను ఆకట్టుకోలేడు. పొలిటీషియన్గా సక్సెస్ కావాలంటే యాక్టింగ్ నేర్చుకోవాల్సిందే. యాక్టింగ్ కోర్సు పూర్తయ్యేసరికి అల్లుడు నటనలో, డైలాగ్ డెలివరీలో ఆరితేరిపోతాడు. మైకు ముందు తొణక్కుండా బెణక్కుండా నిలబడి బ్రహ్మాండమైన ప్రసంగం చేయకపోతే నన్నడుగు. నీకో సంగతి తెలుసా? సూపర్ స్టార్లు రజనీకాంత్, చిరంజీవి ఇదే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయ్యారు చెప్పుకుపోతున్నాడు కొత్వాల్ కొండలరావు.
స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయా. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
ఇంతవరకు మీరు 587వ వినిపించిన కథ శ్రీ వాణిశ్రీ గారి కథ ట్రైనింగ్ విన్నారు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.